Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అక్కడ ఉన్న వాళ్ళ మాటలు వింటుంటే రేవంత్ రేవతి ఇద్దరికీ కూడా భయం మరింత పెరిగింది. అలా ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే అప్పుడే గంగ బాబుని ఎత్తుకుని వాళ్లకు ఎదురు వచ్చి, మీరా అయ్యగారు, బాగున్నారా అని అడుగుతూనే, పెద్దమ్మగారికి అమ్మాయి గారికి మంటల్లో చిక్కుకొని దెబ్బలు తగిలాయి, అందుకే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. ఈ విషయం మీకు తెలియలేదా? ఓహో, తెలిసే చూడటానికి ఇక్కడికి వచ్చారా? కానీ హాస్పిటల్కి కదా మీరు వెళ్ళాలి అని అమాయకంగా అడిగింది గంగ. మంటలు రావటమేంటి, వాళ్లకు దెబ్బలు తగలటమేంటి అని ఆశ్చర్యం ప్లస్ షాక్కు గురి అయ్యి ఈ విషయం ఏమీ తెలియని వాళ్ళిద్దరూ కూడా అడిగారు. అదేంటయ్య గారు అలా అడుగుతున్నారు? ఇంటిలో మంటలు వచ్చాయి, అప్పుడు వాళ్ళిద్దరికీ దెబ్బలు కూడా బాగానే తగలటంతో హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు రుద్రగారు అని గంగ చెబుతూ ఉన్నప్పుడే రేవంత్ ఏ హాస్పిటల్ అని కంగారుగా అడిగాడు. అది నాకు తెలియదయ్యా అని తల వెనక చేతిని పెట్టుకుని గోక్కుంటూ అన్నది గంగ. తెలియదా, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉన్నప్పుడే, అయ్యో సీఎం ఇంట్లో ఏదైనా జరిగితే ఖచ్చితంగా టీవీలో చెప్తారు కదండి, ఒకసారి మీ ఫోన్ తీసి చూడండి తెలుస్తుంది అని అంత టెన్షన్లో కూడా కరెక్ట్ ఐడియా ఇచ్చింది రేవతి. అవును కదా, అస్సలు ఈ ఐడియా నాకు రానేలేదు, మర్చిపోయాను అంటూ వెంటనే ఫోన్ తీసి న్యూస్ చూస్తాడు. అందులో దాక్షాయిని యష్మి ఇద్దరిని జాయిన్ చేసిన హాస్పిటల్ పేరు క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉండటంతో వెంటనే రేవతిని తీసుకుని హాస్పిటల్ వైపు పయనమయ్యాడు రేవంత్. రాజేంద్ర కార్యకర్తలతో మీటింగ్లో ఉండటంతో అప్పుడే ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ ఆ మీటింగ్ లోపలికి వచ్చి ఆయాసంతో రొప్పుతూ సార్ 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 అంటూ సీఎం గారిని పిలిచాడు. రేయ్, మీటింగ్ మధ్యలో వచ్చావేంట్రా అని అక్కడ ఉన్నవాళ్ళు ఆ వచ్చిన వ్యక్తి మీద సీరియస్ అవుతుంటే రాజేంద్ర అందరినీ ఆపి అతను ఎందుకు వచ్చాడో అర్థం చేసుకుని లోపలే నవ్వుకుంటూ పైకి మాత్రం గంభీరంగా, మీటింగ్ జరుగుతున్నప్పుడు ఇలా మధ్యలో రాకూడదు అని నీకు తెలియదా? అయినా లోపలికి ఎందుకు వచ్చావు అని సీరియస్గానే అడిగాడు. అది సార్ సార్ మరి మీ మీ ఇంటిలో ఫైర్ యాక్సిడెంట్ జరిగి మీ భార్యకి మీ కోడలు ఇద్దరికీ మంటలు అంటుకున్నాయంట, మంటల్లో చిక్కుకున్నారంట, టీవీలో చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా వాళ్ళ హెల్త్ గురించి ఎటువంటి న్యూస్ కూడా బయటకు రాలేదు. ఆ విషయమే మీకు చెప్పాలి అని పరిగెత్తుకుంటూ వచ్చాను అని చెప్పాడు ఆ వ్యక్తి.
ఇది కదా నేను తెలుసుకోవాలి అనుకునే న్యూస్. ఖచ్చితంగా వాళ్ళు చచ్చిపోయే ఉంటారు. నా గురించి నిజం తెలిసిన ఏ ఒక్కరూ కూడా బ్రతకటానికి వీల్లేదు అని మనసులో కన్నింగ్గా అనుకుంటూ ఉన్న రాజేంద్ర పైకి మాత్రం అవునా, ఎప్పుడు, ఎక్కడా? నేను ఉదయం వచ్చేటప్పుడు ఎటువంటి ప్రమాదం జరగలేదే, చాలా నార్మల్గా ఉంది ఇల్లు, అయినా సీఎం ఇంట్లో అగ్ని ప్రమాదం ఏంటి అని తన చైర్లో నుంచి కోపంగా ఆవేశంగా అలానే తన వాళ్లకు అలా జరిగింది అనే బాధతో అతను అడుగుతున్నట్లుగా మాట్లాడుతూ ఆ వచ్చిన వ్యక్తి దగ్గరకు వచ్చాడు రాజేంద్ర. సార్, అది న్యూస్లో చెప్తున్నారు అని చెప్పటంతో అది చూసిన రాజేంద్ర పరుగున కారు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా అయ్యో ఇలా జరిగిందేంటి, మొన్నటి వరకు ఒక రకంగా రాజేంద్ర కుటుంబం ఇబ్బంది పెడితే ఇప్పుడు ఈ విధంగాను, అయ్యో పాపం అని రాజేంద్ర గురించి ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ రాజేంద్ర మీద జాలి చూపిస్తూ అనుకున్నారు. పాపం అసలు విషయం వాళ్ళకు తెలియదు కదా. తను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నా కార్తీక్ని తీసుకుని వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు కార్తీక్ తన అండర్లో ఉండటంతో ఇక తప్పక తనే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు రాజేంద్ర. తనకు సెక్యూరిటీ కూడా ఏమీ లేకపోవటంతో ఒక్కడే చాలా ఫీల్గా ఫ్రీగా ఆ న్యూస్ని ఎంజాయ్ చేస్తూ కార్ని హాస్పిటల్ వైపు పయనించాడు. కానీ హాస్పిటల్కి వెళ్తాడా వెళ్ళడా రాజేంద్ర? రుద్రను ఎవరు ఎన్ని రకాలుగా కదిలించాలి అని ప్రయత్నం చేసినా అతనిలో చలనం మాత్రం లేదు. కనీసం తల తిప్పి కూడా ఎవరి వైపు చూడలేదు. కరెక్ట్గా అటువంటి సమయంలోనే యష్మి రూమ్లో నుంచి డాక్టర్ బయటకు వచ్చారు. అప్పటి వరకు నిశ్శబ్దాన్ని ఆవహించినట్లుగా శూన్యంలోనికి చూస్తూ ఉన్న రుద్ర ఒక్కసారిగా పైకి లేచి డాక్టర్ అంటూ డాక్టర్ షర్ట్ కాలర్ పట్టుకుని నా భార్యకు ఎలా ఉంది అని సీరియస్గా అడిగాడు. మీ భార్యను కరెక్ట్ సమయానికి హాస్పిటల్కి తీసుకుని వచ్చారు కానీ అని డాక్టర్ ఒక్క సెకండ్ గ్యాప్ ఇవ్వటంతో రుద్రకి తనలో ఉన్న రుద్రుడు బయటకు వచ్చేసి డాక్టర్ షర్ట్ కాలర్ని మరింత గట్టిగా పట్టుకొని ఏం చెప్పాలి అనుకుంటున్నావో సూటిగా చెప్పు, అంతేకాని ఇలా కానీ గీని అంటూ నానిస్తే నీ పీక కోసేస్తాను. అలానే నా భార్యకు ఏమీ కాలేదు, తను సేఫ్గా ఉంది అనే ఒక్క మాట మాత్రమే నీ నోటిలో నుంచి రావాలి, లేదో నా గురించి నీకు తెలియదు అంటూ కాలరుద్రుడై డాక్టర్ మీద విరుచుకుపడతాడు రుద్ర. రుద్రని అలా చూసిన డాక్టర్ బెంబేలెత్తిపోయి భయంతో తన శరీరం తనకే తెలియకుండా వణుకుతూ తన గుండు గుండె అదుపు తప్పుతుంటే తన కళ్ళు రెండు పెద్దవి చేసి భయంగా రుద్ర వైపు చూశారు డాక్టర్.
రుద్ర ఎదురుగా ఉన్న డాక్టర్ మాత్రమే కాదు, అక్కడ ఉన్న మహేంద్ర, రమ్య, సాత్విక ముగ్గురు ఒక్కసారిగా రుద్ర అరుపుకి గర్జనకి ఒక అడుగు వెనక్కి వేశారు. కానీ అతని మనసులో ఉన్న బాధ అలా బయటకు వస్తుంది అని వాళ్లకు తెలిసి ఆ మరుక్షణమే స్థిమితపడ్డారు. డాక్టర్ ఏమి చెప్తారా అని డాక్టర్ వైపు చూశారు అందరూ. ఆ క్షణంలో రుద్ర మాటలు విన్న రాహుల్కి అయితే ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా ఒక అడుగు వెనక్కి వేశాడు. తన భార్యకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్నే భార్య గురించి చెప్తూ మధ్యలో గ్యాప్ ఇచ్చినందుకే ఇలా అడిగాడు అంటే ఇక మా గురించి రుద్రకు తెలిస్తే, ఒకవేళ ఇలా తన భార్యకు జరగటానికి కారణం మేమే అని తెలిస్తే అప్పుడు మా పరిస్థితి ఏంటి అన్న ఊహ ఒక్క క్షణం తనని భయభ్రాంతులకి గురిచేసి నిలువెల్లా మంటల్లో దహించి వేసినట్లుగా రుద్ర అరుపు తన చెవుల్లో మారుమ్రోగి భయానకంగా తనకు తోచింది. తను నిలబడలేక అక్కడ ఉన్న చైర్లో కూలబడిపోయాడు రాహుల్. చెప్పు, నా భార్యకు ఎలా ఉంది అంటూ మెరుపు కంటే వేగంగా రుద్ర నోటి నుంచి మాటలు పదునుగా డాక్టర్ గుండెలను తాకుతున్నాయి. ఆ డాక్టర్ రుద్రని అలా చూసిన భయంతో నోటి నుంచి మాట రాక వణుకుతూ ఏనుగు కాలి కింద నలుగుతున్న చిట్టెలుకలా మూలుగుతున్నాడు తప్ప నోటి నుంచి సమాధానం ఏమీ చెప్పలేకపోయాడు. ఎలా చెప్తాడు రుద్రని అలా రుద్రుడిగా చూసి? ఏంట్రా అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఇలా సైలెంట్గా ఉన్నావు, అసలు నువ్వు డాక్టర్వేనా అంటూ ఒక్కసారిగా డాక్టర్ షర్ట్ కాలర్ పట్టుకొని మరొకసారి గట్టిగా కుదిపేశాడు. అప్పుడు స్పృహలోనికి వచ్చిన మహేంద్ర రుద్ర దగ్గరకు వచ్చి రుద్ర ఏం చేస్తున్నావు అంటూ రుద్ర చేతుల్లో నుంచి డాక్టర్ షర్ట్ కాలర్ విడిపించి దూరం జరిపించాడు అతి కష్టం మీద. అప్పటికే మహేంద్రకి ఆయాసం వచ్చేసింది అనుకోవచ్చు. అయినా రుద్ర అసహనంగా డాక్టర్ మీదకు రాబోతుంటే మహేంద్ర రుద్ర చెంప మీద ఒక్కటి కొట్టి, ఏం చేస్తున్నావు రుద్ర, నీకైనా అర్థమవుతుందా లేదా? ఆయన పూర్తిగా చెప్పే వరకు అయినా నువ్వు ఆగుతావా లేదా? ఒక్క క్షణం గ్యాప్ ఇచ్చేసరికి ఇలా విరుచుకుపడితే ఎలా? పూర్తిగా చెప్పనివ్వు డాక్టర్ని. నీ పరిస్థితి ఏంటి అనేది మేము అర్థం చేసుకోగలం, కానీ కాస్త సహనంగా ఉండటం నేర్చుకో. నీ భార్య అంటే నీకు ఎంత ఇష్టమో మాకు తెలుసు. ఇలా తనని ట్రీట్ చేస్తున్న డాక్టర్ మీద విరుచుకుపడటం మాత్రం కరెక్ట్ కాదు అని సీరియస్గా అనటంతో అప్పటి వరకు చే కోపంగా డాక్టర్ వైపు చూస్తున్న రుద్ర చేతి పిడికిలు బిగిస్తూ అసహనంగా ఒక అడుగు వెనక్కి వేశాడు. అయినా తన చూపు మాత్రం డాక్టర్ మీదే ఉంది.
ఆ చూపుకి డాక్టర్ భయపడుతూనే గుటకలు మింగుతూ, సార్ నేను చెప్పేది వినండి మీరైనా అని మహేంద్ర వైపు చూస్తూ భయంగా అంటూనే, లోపల ఉన్న పేషెంట్కి ఏమీ కాలేదు కానీ అని చెప్పబోయి మరలా రుద్ర తన మీదకు వస్తాడు ఏమో అనే భయంతో కోమాలో నుంచి బయటకు వచ్చింది. తనకు చేయవలసిన టెస్ట్లు అన్నీ చేశాము, అన్ని రకాలుగా ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నారు. కాకపోతే పొగ అంతా కూడా రూమ్లో బాగా ఎక్కువగా ఉండటం, తను పీల్చడం వల్ల కాస్త బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి ఇబ్బంది పడ్డారు అంతే తప్ప ఇప్పుడు తను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పారు డాక్టర్. రుద్ర ఒక అడుగు ముందుకు వేసి, నిజంగా తను కోమాలో నుంచి బయటకు వచ్చింది కదా, తను సేఫ్గానే ఉంది కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని ఆనందంతో అడిగాడు డాక్టర్ని. రుద్ర ఆనందం కూడా డాక్టర్కి ఒక్క క్షణం భయాన్ని కలిగించింది. రుద్ర మాట విన్న డాక్టర్ మరలా ఒక అడుగు వెనక్కి వేస్తూ, నేను నిజమే చెప్తున్నాను సార్, ఇప్పుడు ఆమెకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకు తెలిసి బహుశా మరొక గంటలో ఆమె స్పృహలోనికి వస్తుంది. ఎప్పటిలా తను మీతో మాట్లాడగలుగుతుంది. కాకపోతే లేచి నడవడానికి సుమారు ఒక వన్ వీక్ టైం పట్టొచ్చు. ఇన్ని రోజులు కోమాలోనే ఉంది కదా, కాస్త తన బాడీ తనకు కోఆపరేట్ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి భయంగా రుద్ర వైపు చూస్తూనే అక్కడ నుంచి వెళ్ళిపోయారు డాక్టర్. అక్కడే ఎక్కువసేపు ఉంటే రుద్ర మరలా తన చేతులకు పని చెప్తాడు ఏమో అనే భయంతో. యష్మికి ఏమీ కాలేదు అనేసరికి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ రాహుల్ మాత్రం, ఆ యష్మి చచ్చిపోయి ఉంటే బాగుండేది, మా గురించి నిజం తెలిసింది, బ్రతికి ఏం చేస్తుంది, ఖచ్చితంగా ఏదో ఒకరోజు చంపేయాలి, ఎవ్వరికీ తెలియకుండా ఎవ్వరికీ తెలియకుండా, అనుమానం కూడా రాకుండా అని మనసులో అనుకున్నాడు. అది జరగదు అని పాపం రాహుల్కి తెలియదు. రుద్ర గుండెల్లో కొంత భారం తగ్గినట్లుగా ఊపిరి పీల్చుకున్నారు. తన భార్యకు ఏమీ కాలేదు అని బయట డోర్ నుంచి లోపలికి చూశాడు. చలనం లేకుండా బెడ్ మీద ఉన్న యష్మి క్లియర్గా కనిపించలేదు. బహుశా తన కళ్ళకు కన్నీటి పొరలు కమ్మి ఉండటం వల్ల యష్మి క్లియర్గా కనిపించలేదు. ఆ కన్నీళ్లు తుడుచుకొని చూశాడు. అప్పుడు తనకి క్లియర్గా యష్మి ఫేస్ కనపడింది. కాస్త అలిసిపోయినట్లుగా ఉన్న ఆమె ఫేస్ చూసి బాధగా అనిపించింది. ఏంటోనే నీకు ఈ సిచ్యువేషన్ అని అనుకున్నాడు. ఆ మరుక్షణమే తన తల్లి తనకు గుర్తుకు వచ్చి ఆ రూమ్లో నుంచి డాక్టర్ ఎప్పుడు బయటకు వస్తాడా, తన తల్లి గురించి ఏ విషయం చెప్తాడా అని ఎదురు చూశాడు రుద్ర.
సాత్విక, రమ్య ఇద్దరూ కూడా రుద్ర పక్కకు వచ్చి యష్మికి ఏమీ కాలేదు అని తెలిసింది కదా, కాస్త రిలాక్స్ అవ్వంటూ రుద్రను నిదానపరిచారు. ఇక దాక్షాయిని గురించి డాక్టర్ బయటకు వచ్చి ఏం చూస్తారా అని అందరూ కూడా ఆ రూమ్ వైపు చూస్తూ ఉన్నారు. అలా ఒక గంట గడిచిన తర్వాత కూడా రాజేంద్ర హాస్పిటల్కి చేరుకోలేదు. నిజానికి ఇరవై నిమిషాల్లోనే హాస్పిటల్కి రాగలడు. కానీ తనకు అక్కడికి రావాలి అని లేదు. దాక్షాయిని చనిపోయింది అనే వార్త విని హ్యాపీగా అక్కడికి వచ్చి ఆ శవాన్ని చూడాలి అనుకున్నాడు. అందుకే అంతసేపైనా సరే హాస్పిటల్కి రాజేంద్ర రాలేదు. రేవంత్, రేవతి ఇద్దరు హాస్పిటల్కి చేరుకున్నారు. అప్పటికే అక్కడ బయట చాలామంది ప్రజలు డాక్టర్స్ ఏం న్యూస్ చెప్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ దాటుకొని అతి కష్టం మీద రేవంత్, రేవతి ఇద్దరూ కూడా హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోయారు. అక్కడ రుద్ర నిస్సహాయంగా నేల మీద ఉండటం, పక్కనే రమ్య, సాత్విక మరోవైపు, రాహుల్, మహేంద్ర మరోవైపు ఉండటం గమనించి వెంటనే అక్కడికి చేరుకున్నారు ఇద్దరు. ఇప్పుడు యష్మికి ఎలా ఉంది అని రుద్రను అడిగినా సమాధానం చెప్పే సిచ్యువేషన్లో అతను లేడు అని గమనించిన రేవంత్ మహేంద్రను అడిగారు. విషయం ఏంటి, ఎలా ఉంది ఇప్పుడు తన కూతురికి అని భయం తన మనసులో ఉండటంతో ఏమీ జరగకూడదు అని ఆ భగవంతుడిని కోరుకుంటూనే యష్మి కోమాలో నుంచి బయటకు వచ్చింది, ప్రాబ్లం ఏమీ లేదు, సేఫ్గా ఉంది అని చెప్పారు డాక్టర్స్. ఇక దాక్షాయణి గురించి ఎటువంటి న్యూస్ బయటకు రాలేదు. లోపలికైతే దాక్షాయణిని తీసుకొని వెళ్ళి గంట అయ్యింది డాక్టర్స్. వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా అని మేమందరం ఎదురు చూస్తున్నాం అని చెప్పారు మహేంద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.